హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా ఉండే కొబ్బరి దోశలను చూపించబోతున్నాను. ఈ దోశల్లో ఎలాంటి వంట సోడా కానీ, eno కానీ, పెరుగు కానీ, అదేవిధంగా ఆయిల్ కానీ ఎలాంటివి యూస్ చేయమండి. మినప్పప్పు కూడా అవసరం లేదు. కొబ్బరి బియ్యం ఉంటే సరిపోతుంది. చూసారా దోశలు కూడా ఎంత ఫ్లఫీగా సాఫ్ట్గా వచ్చాయో. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కానీ ఈజీగా తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నా చిన్నప్పుడు ఈ దోశల్ని పది రూపాయలకి నాలుగు అమ్మేవాళ్ళండి. మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలుసుంటే కమెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? దీనికోసం ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ కొలతగా పెట్టుకొని ఒక గ్లాస్తో గ్లాసుల వరకు రేషన్ బియ్యం, ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ దోశలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో దాంట్లోకి అర గ్లాసు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. బియ్యం ఎన్ని తీసుకున్నామో దానికి హాఫ్ క్వాంటిటీలో మనం కొబ్బరి అనేది తీసుకోవాలి. మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అటుకులు. అటుకులు కూడా మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో దాంట్లోకి సగం వరకు అటుకులను తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, అర గ్లాస్ వరకు అటుకులను తీసుకొని మనం పిండి రుబ్బుకునే ఒక అరగంట ముందు రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా నానిపోయి ఉన్నాయో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు అలానే అటుకులు కూడా విడివిడిగా ఒక్కొక్కటిగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిలన్నీ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ ఎక్కువ పోసేసి మరీ పల్చగా మిక్సీ పట్టకుండా మన దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, సేమ్ అదే కన్సిస్టెన్సీలోకి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండికి తగినట్లుగా మనం ఒక స్పూన్ నుంచి స్పూనున్నర వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకొని మనం చేత్తోనే ఈ పిండిలన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. పిండి అనేది మనం స్పూన్తో కానీ గెరిటతో కానీ కలుపుకునే కన్నా చేత్తో కలుపుకుంటేనే ఫర్మెంటేషన్ అనేది చాలా స్పీడ్గా అవుతుంది. అందుకనే చేత్తో చక్కగా కలుపుకొని పిండిని ఎడ్జెస్ అన్నీ చక్కగా నీట్గా క్లీన్ చేసుకొని మూత పెట్టి ఒక పది నుంచి పన్నెండు గంటల వరకు వదిలేసేయండి. నేను ఓవర్ నైట్ వదిలేసానండి. ఎర్లీ మార్నింగ్ క్లిప్ ఇది. చూసారా ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయి ఉంది. ఇప్పుడు నేను ఈ పిండితో దోశలు వేసి చూపించబోతున్నా. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీడియం హీట్ అయిన తర్వాత దోశ ప్యాన్ మీద ఒక గిరిటెడు పిండి తీసుకొని మనం ఊతప్పాలు వేసుకుంటాం కదండి, ఆ విధంగా కాస్త మందంగానే దోశల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోండి. చూసారా దోశ మీద ఎంత చక్కగా బబుల్స్ ఫామ్ అవుతున్నాయో. ఈ దోశకి ఆయిల్ కూడా అవసరం లేదండి.
దోశ మీద ఉన్న తడంతా ఆరిపోయిన తర్వాత మనం గెరటితో తీసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకోవడమే. ఈ దోశని మీడియం హీట్లోనే కాల్చుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. ఇంకొక దోశను కూడా వేసి చూపిస్తాను చూడండి. దీన్ని కాస్తంత మందంగా వేసుకోవాలి, అలానే మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అంతే, సరిపోతుందండి. చూడండి, ఇంకొక దోశ కూడా ఎంత చక్కగా బబుల్స్ ఫామ్ అయ్యి ఎంత మంచిగా వస్తుందో. దోశలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కానీ ఇష్టంగా తినేయచ్చు. ఈ దోశలకి కారం చట్నీ కాంబినేషన్గా అయితేనే బాగుంటుంది. అంటే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ ఇలాంటివి కాకుండా అల్లం చట్నీ, టమాటా చట్నీ, ఆనియన్ చట్నీ ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటి చట్నీస్ కాంబినేషన్స్తో ఈ దోశలు అనేవి సూపర్గా ఉంటాయి. ఆ చట్నీ రెసిపీస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలాంటి మరిన్ని simple and tasty healthy recipes కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.